ఆకాశంలో వర్షం నుంచి కురిసే చినుకులు చాలా చల్లగా, తీయగా, ఇంకా పవిత్రంగా ఉంటాయి. కానీ అందరి విధి వేరువేరుగా ఉంటుంది. మీరే చూడండి, ఒకవేళ ఒక చినుకు అరిటాకు మీద పడితే అది అక్కడే అలాగే ఉండిపోతుంది. అది ప్రకృతిలో అందాన్ని ఇంకా పెంచుతుంది, జీవుల దప్పికని తీరుస్తుంది. ఒకవేళ అదే చినుకు నత్తగుల్లలో పడితే ముత్యంగా మారుతుంది. ఇక ఒకవేళ అదే చినుకు పాము యొక్క ముఖం మీద పడితే అది విషంగా మారిపోతుంది. ఇక్కడ అన్నిటికీ ఉత్పత్తి ఒక్కటే, కానీ గుణాలు వేరువేరు. ఎందుకు? దానికి కారణం ఏమిటి? కారణం ఏమిటి అంటే తోడు. తోడు యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. కావాలంటే మిమ్మల్ని ఆకాశం మీద కూర్చోబెడుతుంది, కావాలనుకుంటే అది మిమ్మల్ని పాతాళంలోకి తొక్కేస్తుంది. కానీ కురిసే వర్షపు చినుకులు ఇది గమనించలేవు, వాటి కర్తవ్యం ఏమిటి, వాటి విధి ఏమిటి అనేది. కానీ మనం మనుషులం, మనమైతే మన తోడుని ఎంచుకోగలం కదా. అయితే ఆలోచించి జాగ్రత్తగా మీ తోడుని ఎంచుకోండి. ఎందుకంటే నిర్ణయం మీదే, ఇక దాని పరిణామం కూడా మీరే అనుభవించాల్సి ఉంటుంది. రాధాకృష్ణ.